శ్రీకాకుళం నగర పరిధి న్యూ ఏపీహెచ్బి కాలనీలో వినాయక నవరాత్రి మహోత్సవంలో భాగంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కమిటీ వారి ఆహ్వానం మేరకు నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ గారు పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని తాను స్వయంగా వడ్డించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేడం గారు వచ్చేయండి, మీరు వచ్చేయండి అమ్మా.
వచ్చేమ్మా, వచ్చే అమ్మా, మాట్లాడుతున్నా అమ్మా. అమ్మా కవిత గారు, ఏంటి పెద్ద కవిత గారు మాట్లాడుతున్నా.
వెనక్కి రా, ఒరే వెనక్కి రారా.
ముందుకు రండి, ముందుకు రండి. అలా సూర్య గారు అలా ఉండండి, ఇలా చూడండి.
మైక్ వద్దు, మైక్.
ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ దండవీధి ముప్పై ఒకటో డివిజన్ ఇప్పుడు సూరిబాబు గారు ఇన్ఛార్జ్ గారు ఆయన ఏరియాలో గణేష్ నవరాత్రుల మహోత్సవం సందర్భంగా అన్నదానం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు కమిటీ వారు. అన్ని దానాల కన్నా అన్నదానం నిన్న అనేది ఆ, మన నానుడి. అన్నదానం మహాదానం, మంచి ఆ, ఇది ఆ, సాంప్రదాయం. ఈ సందర్భం వారందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరికీ ఈ రోజు నన్ను కూడా ఇందులో పాల్పంచుకునే అవకాశం కల్పించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.